Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే ఈ ప్యారడైజ్ మూవీ. ఈ మూవీ మొత్తం కూడా శ్రీలంకలోనే జరుగుతుంది. అలాగే IMDbలో 8.4 రేటింగ్తో ఉన్న ఈ మూవీ చాలా బాగుంటుంది. సో చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే అది 2022వ సంవత్సరం. శ్రీలంక దేశంలో ఇన్ఫ్లేషన్ వల్ల అన్ని వస్తువుల ధరలు పెరిగిపోయి దేశం మొత్తం కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. దేశంలోని ప్రజలందరికీ సరిపడా పెట్రోల్, ఎలక్ట్రిసిటీ మరియు ఫుడ్ కూడా లేకపోవడంతో ప్రజలు గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే టైంలో కేశవ్ తన వైఫ్ అమృతతో కలిసి వారి 5వ మ్యారేజ్ యానివర్సరీ జరుపుకోవడానికి శ్రీలంకకి వెళ్తారు. దాంతో వారిద్దరికి గైడ్ అయినటువంటి ఆండ్రూ వాళ్ళిద్దరికీ రకరకాల ప్లేసెస్ ని తిప్పి చూపిస్తూ రామాయణంలోని ముఖ్యమైన సంఘటనల గురించి వివరిస్తూ ఉంటాడు. అలా వారు ఒక గుహ దగ్గరికి వెళ్ళగానే ఆండ్రూ వారిని చూసి, ఈ గుహలోనే రావణుడు తపస్సు చేస్తూ ఉండేవాడు. ఇక్కడ లోకల్స్ ఇంకా రావణాసురుడు చావలేదు, కేవలం బయట ప్రపంచానికి దూరంగా నిద్రలో ఉన్నాడు. శ్రీలంక కష్టాల్లో ఉన్నప్పుడు బయటికి వచ్చి శ్రీలంకని కాపాడతాడు అని నమ్ముతూ ఉంటారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న అమృత, అంటే ఇదే సరైన సమయం కదా శ్రీలంకని కాపాడడానికి, అంటే రావణుడు వచ్చే సమయం అయ్యిందా అంటూ నవ్వుతుంది. సరిగ్గా అదే టైంలో కేశవ్కి ఒక ఫోన్ కాల్ రాగా ఫోన్లో మాట్లాడిన కేశవ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అమృతాన్ని చూసి, నెట్ఫ్లిక్స్ మన ప్రపోజల్ కి ఓకే చెప్పింది. కొరియన్ వెబ్ సిరీస్ అయినటువంటి స్క్విడ్ గేమ్ ని ఇండియన్ రీమేక్ చేయడానికి నెట్ఫ్లిక్స్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రేపటి నుంచి ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేస్తానని చెప్పాను, అందుకే ఇక్కడి నుంచే నా ల్యాప్టాప్ లో ప్రీ ప్రొడక్షన్ వర్క్ ప్లాన్ చేశాను అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే కేశవ్ అంత ఆనందంగా ఉండడం చూసిన అమృత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కేశవ్ను చూసి, రావణుడు నిద్రలో ఉన్నాడు అంటే లేచి వచ్చి నన్ను కిడ్నాప్ చేస్తే నువ్వేం చేస్తావని అంటుంది. ఆ మాటలు విన్న కేశవ్, అప్పుడే నాలో ఉన్న రాముడు కూడా నిద్ర లేచి యుద్ధం చేస్తాడు అని చెప్తాడు. ఆ తర్వాత వారు కారులో గెస్ట్ హౌస్ కి వెళుతూ ఉండగా రోడ్డు మీద ప్రజలు మాత్రం గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తూ ఉంటారు. ఆండ్రూ వారిని గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకుని వెళ్లి గెస్ట్ హౌస్ కేర్ టేకర్ అయినటువంటి శ్రీకి పరిచయం చేస్తాడు. కేశవ్ వెంటనే శ్రీ మరియు యాండ్రూలను చూసి ఇక్కడ అది ఉందా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న యాండ్రూ, మీకు మాంసం కావాలని తెలియక అరేంజ్ చేయలేదు, ఇక్కడ వేటాడడం చట్టరీత్యా నేరం, అయినప్పటికీ రెగ్యులర్ గా జరుగుతూనే ఉంటుంది, సో ఇప్పుడు వేటకు వెళితే ఏదైనా దొరుకుతుంది అని అంటాడు. అలా అమృత, కేశవ్, యాండ్రూ మరియు శ్రీలు వేటకు వెళ్ళగా శ్రీ ఒక జింకను కాల్చబోతూ ఉంటాడు. అమృత మాత్రం వద్దు, దాన్ని చంపకండి, అది చాలా అందంగా ఉంది అని అంటుంది. దాంతో వాళ్ళు ఆ జింకను చంపకుండానే వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఆ రోజు రాత్రి అమృత మరియు కేశవ్లో డిన్నర్ తింటూ ఉండగా అడవిలో వేటగాళ్లు పేల్చిన గన్ను సౌండ్ వినిపిస్తుంది. దాంతో ఆ సౌండ్ విన్న అమృత తాను చూసిన జింకకి ఏమీ అవ్వకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి ప్రైవేట్ గా టైం స్పెండ్ చేసి నిద్రపోతూ ఉంటారు. అయితే అర్ధరాత్రి టైంలో ముగ్గురు దొంగలు గెస్ట్ లోపలకు వచ్చి వారిని కత్తులతో బెదిరించి ఇద్దరు ల్యాప్టాప్స్ మరియు మొబైల్స్ ని దొంగలించి పారిపోతారు. దాంతో ఆ తర్వాత రోజు మార్నింగ్ పోలీసులకి ఫోన్ చేసి విషయం చెప్పగా పోలీసులు మాత్రం అంత దూరం రావడానికి మా పోలీస్ జీప్లో డీజిల్ లేదు అని అనడంతో కేశవ్, అమృత, యాండ్రూ, శ్రీ మరియు వంటవాడైనటువంటి ఇక్బాల్ కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్తారు. పోలీస్ ఆఫీసర్ బండారా మాత్రం కేసుని పెద్దగా సీరియస్ గా తీసుకోకుండా ఒక పక్క మా దేశం ఆర్థిక ఇబ్బందులు పడుతుంది, మా తలనొప్పి మాకుంది, మళ్ళీ మీ గొడవ ఏమిటి అన్నట్లు మాట్లాడడంతో కేశవ్ వెంటనే ఆ బండారాన్ని చూసి నేను వెంటనే ఇండియన్ ఎంబసీకి కాల్ చేసి డైరెక్ట్ గా మీ పై అధికారితోనే మాట్లాడతాను అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో బండారా భయపడిపోయి వెంటనే కేసుని తీసుకుని ఎంక్వైరీ మొదలు పెడతాడు. కేశవ్ అమృతాన్ని చూసి నిన్న ఈవినింగ్ నేను విండో క్లోజ్ చేశాను, మళ్ళీ నువ్వే దాన్ని ఓపెన్ చేశావు అని అంటాడు. ఆ మాటలు విన్న అమృత మాత్రం నేను మళ్ళీ తిరిగి ఆ విండోని క్లోజ్ చేశాను అని చెప్పాను కదా అని అంటుంది. అది విన్న కేశవ్ మాత్రం నువ్వు విండో క్లోజ్ చేశావో లేదో అని డౌట్గా ఉంది, అసలు ఆ విండో ఓపెన్ చేయకుండా ఉండాల్సింది అని అనగా ఆ మాటలు విన్న అమృత మాత్రం అయితే ఏంటిప్పుడు దీని మొత్తానికి నన్నే బ్లేమ్ చేస్తున్నావు అంతే కదా అని చాలా బాధపడుతుంది. కేశవ్ మాత్రం నీకు తెలుసు కదా నాకు నా ఫోను మరియు ల్యాప్టాప్ ఎంత ఇంపార్టెంట్ అని, ఈ రోజు నుంచి ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అవ్వాలి, అందుకే ఆ విండో ఓపెన్ చేయకుండా ఉండాల్సింది అని అన్నాను అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత బండారా ముగ్గురిని తీసుకుని వచ్చి వారి ముందు నిలబెట్టి వీరేనా దొంగలు, గుర్తుపట్టండి అని అంటాడు. అమృత మాత్రం ఫేస్ కి మాస్కులు ఉన్నాయి, పైగా చీకటిగా ఉంది, నేను గుర్తుపట్టలేను అని అంటుంది. అయితే కేశవ్ మాత్రం ఎలా అయినా సరే తన ల్యాప్టాప్ మరియు మొబైల్ కావాలనే ఉద్దేశంతో క్లియర్ గా తెలియనప్పటికీ వీళ్ళే ఆ దొంగలు అని చెప్తాడు. దాంతో బండారా వాళ్ళని దారుణంగా కొట్టి దొంగలించిన వస్తువులు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అయితే వారి ఏడుపులు అరుపులని విన్న అమృత మాత్రం కేశవుని చూసి నీకు నిజంగా క్లియర్ గా తెలుసా, అక్కడ అమాయకుల్ని దారుణంగా కొడుతున్నారు, నీకు నిజంగా వారి ఫేసులు గుర్తున్నాయా అని అంటుంది. సరిగ్గా అదే టైంలో బండారా కొట్టిన దెబ్బలు తీవ్రంగా తగలడంతో ఆ ముగ్గురులో ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితికి వెళ్లడంతో పోలీసులు వెంటనే ఆ యువకుణ్ణి వారి జీప్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. దాంతో కేశవ్ వెంటనే బండారాన్ని చూసి త్వరగా నా వస్తువులు నాకు కావాలి అని చెప్పి యాండ్రూతో కలిసి కొత్త మొబైల్ కొనుక్కోవడం కోసం సిటీకి వెళుతూ ఉంటారు. అయితే దారి మధ్యలో పోలీసులు వాళ్ళ కారుని ఆపి ఇందాక బండారా సార్ కొట్టిన వ్యక్తిని హాస్పిటల్కి తీసుకుని వెళుతూ ఉండగా జీప్లో డీజిల్ అయిపోయింది, అందుకే మా జీప్ ఆగిపోయింది అనడంతో యాండ్రూ అతని గ్యాంగే వారిని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేస్తారు. అమృతకి మాత్రం కేశవ్కి సరిగ్గా క్లారిటీ లేకుండా ఇచ్చిన స్టేట్మెంట్ వల్లే ఆ వ్యక్తి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని తను చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. దాంతో ఆ యువకుణ్ణి అడ్మిట్ చేయించి బాధపడుతూ ఉంటుంది. వెంటనే సిటీకి వెళ్లి మొబైల్ కొనుక్కుని వెనక్కి తిరిగి వస్తూ ఉండగా వారికి బండారా ఎదురుపడి, అసలు నా గురించి మీరేమనుకున్నారు, 40 years experience నాకు ఉంది, ఆ గ్యాంగ్ దొంగతనం చేసినట్లు ఇప్పుడు ఒప్పుకున్నారు, అలాగే వాళ్ళు దొంగతనం చేసినట్టుగా ఒప్పుకుని సంతకం కూడా పెట్టారు, కానీ ఇంతవరకు ఆ వస్తువులు ఎక్కడ పెట్టారు అనేది ఇంకా చెప్పలేదు, మీరు రేపు ఈవినింగ్ రండి, మీ వస్తువులు మీకు దొరుకుతాయి అని అంటాడు. ఆ తర్వాత రోజు బండారా చెప్పిన టైంకి కేశవ్ మళ్లీ పోలీస్ స్టేషన్కి వెళ్ళగా పోలీస్ స్టేషన్ ముందు చాలా మంది లోకల్ ప్రజలు ధర్నా చేస్తూ అమాయకుణ్ణి కొట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేలాగా చేసినందుకు పోలీసుల మీద చాలా కోపంగా ఉంటారు. అయితే కేశవ్ మాత్రం బండారాని చూసి, నువ్వు ఈ టైంకి నా వస్తువులు నాకు దొరుకుతాయన్నావు, ఇప్పుడు ఇంకా దొరకలేదు అంటున్నావు ఏమిటి అంటూ గొడవ పడుతూ ఉంటాడు. బండారా వెంటనే కేశవ్ను చూసి, మీకు ఇక్కడ సిచ్యువేషన్ అర్థం కావడం లేదా, ఒక పక్క లోకల్ ప్రజలు గొడవ చేస్తున్నారు, వారిలో ఒకరిని కొట్టామని ఇలా ధర్నా చేస్తున్నారు, ఇప్పుడు నిజం చెప్పాలంటే మీరు కూడా ప్రమాదంలో ఉన్నారు, ఇక్కడే ఉంటే మీ మీద కూడా అటాక్ చేస్తారు, రేపు రండి అని చెప్పి పంపించేస్తాడు. ఆ తర్వాత రోజు కేశవ్ పోయిన తన వస్తువుల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండగా మరోపక్క అమృత మాత్రం గెస్ట్ హౌస్ బయట తాను చంపకుండా వదిలేసిన జింక కనిపించడంతో దాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బయట నేచర్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అది చూసిన ఆండ్రూ కూడా అమృతాని మంచి మంచి లొకేషన్ కి తీసుకుని వెళ్లి మొత్తం తిప్పి చూపించి లేట్ గా గెస్ట్ హౌస్ కి తీసుకుని వస్తాడు. అయితే అది చూసిన కేశవ్ మాత్రం, ఒక పక్క నేను అన్నీ పోగొట్టుకుని బాధగా ఉంటే నువ్వు ఎలా హ్యాపీగా తిరగగలుగుతున్నావు అని అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి కేశవ్ ఆండ్రూని చూసి, పోలీసులు నా వస్తువులు వెతికి పెట్టే వరకు మనం ఎందుకు ఖాళీగా ఉండడం, మనం మన రామాయణం ట్రిప్ ని కంటిన్యూ చేద్దామని అనడంతో ఆ తర్వాత రోజు ఆండ్రూ వారిని ఒక లొకేషన్ కి తీసుకుని వెళ్లి సీతమ్మ వారు ఇక్కడే కూర్చుని రాముడు వచ్చి తనని కాపాడి తీసుకుని వెళ్ళాలి అని తను ప్రార్థనలు చేస్తూ ఉండేది అని చెప్తాడు. అది విన్న అమృత, నిజంగా ఒక మహిళ ప్రమాదంలో ఉంటే మరొక మగవాడి సహాయం కోసం చూస్తూ ఉంటుందంటారా, మహిళలు వారి ప్రమాదాలను వారే అధిగమించలేరంటారా అని అంటుంది. ఆ మాటలు విన్న ఆండ్రూ, ఇప్పుడైతే మగవారి అవసరం లేదనుకుంటా మేడం, కానీ అప్పట్లో అలా ఉండి ఉంటుంది అని అంటాడు. అమృత మాత్రం నవ్వి, జైన్ రామాయణం ప్రకారం రావణుణ్ణి సీతమ్మ చంపింది, రాముడు సీతమ్మకి రథసారథిగా ఉన్నాడు, రావణుడు సీతమ్మ వారి చేతిలోనే చనిపోయాడు. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం రావణుణ్ణి శ్రీరాముడు చంపాడు. అయితే సుమారు 300కి పైగా రామాయణాలు ఉన్నాయి. కొన్ని రామాయణాల్లో అయితే లక్ష్మణుడు రావణుణ్ణి చంపినట్లుగా ఉంది అని చెప్తుంది అమృత.
అలా వారు కొన్ని లొకేషన్స్ తిరుగుతూ ఉండగా మరోపక్క హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆ యువకుడు చనిపోవడంతో లోకల్ ప్రజలు కోపంతో పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేసి పోలీస్ స్టేషన్ అంతటినీ ధ్వంసం చేస్తూ ఉంటారు. దాంతో ట్రిప్ ముగించుకుని తిరిగి గెస్ట్ హౌస్ కి వెళుతూ ఉండగా కేశవ్ అండ గ్యాంగ్ ని కలిసిన బండారా, మీరు గెస్ట్ హౌస్ కి వెళ్లడం ప్రమాదం, మీకు ప్రొటెక్షన్ ఇవ్వడం కోసమే నేను మరొక పోలీస్ కూడా వస్తున్నామని చెప్పి వారితో కలిసి గెస్ట్ హౌస్ కి వెళ్తాడు బండారా. అలా ప్రొటెక్షన్ కోసమని వెళ్లిన బండారా కొద్దిసేపటికి ఫుల్లుగా తాగేసి విచారణ పేరుతో కేర్ టేకర్ శ్రీని అలాగే వంటవాడైనటువంటి ఇక్బాల్ ని అనుమానిస్తూ, మీరు కూడా ఆ దొంగలు ఉండే ఏరియాకి చెందిన వారే కదా, మీరే బెడ్రూమ్ విండోస్ ని ఓపెన్ చేసి ఇక్కడ దొంగతనం చేయడానికి దొంగలకి హెల్ప్ చేసి ఉంటారు అంటూ వారిని కొడుతూ ఉండడంతో శ్రీ వెంటనే తన దగ్గర ఉన్న ఒక వేటాడే గన్నుతో బండారా మీద గురిపెట్టి, విచారణ పేరుతో ఆల్రెడీ ఒక అమాయకుణ్ణి చంపేశావు, ఇప్పుడు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు. అయితే ఇంత జరుగుతున్న కేశవ్ మాత్రం బండారా శ్రీని కొడుతూ ఉంటే బండారాన్ని ఆపడం లేదు అని అమృత కేశవ్ మీద కోపంగా ఉంటుంది. శ్రీ మీద కోపం తెచ్చుకున్న బండారా బయటికి వెళ్లి బయట ఉన్న తన గన్ను తీసుకుని లోపలికి వెళ్లబోతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో లోకల్ ప్రజలు అక్కడికి వచ్చి గెస్ట్ హౌస్ మీదకి రాళ్లు విసురుతూ ఉంటారు. దాంతో కోపం తెచ్చుకున్న బండారా తన గన్నుతో ఆ ప్రజల మీదకి విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతూ ఉంటాడు. దాంతో లోకల్స్ లో ఒక వ్యక్తి గొడ్డలు విసరడంతో అది గుచ్చుకుని బండారా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అయితే దాంతో భయపడిపోయిన కేశవ్ బండారా పక్కనే పడి ఉన్న గన్ను తీసుకుని విచక్షణ రహితంగా ప్రజల మీదకి కాల్పులు జరుపుతూ ఉంటాడు. అది చూసిన అమృత మాత్రం కేశవ్ని ఆపమని చెప్తూనే ఉంటుంది. కానీ కేశవ్ మాత్రం అమృత మాటలు అస్సలు వినడు. దాంతో ప్యానిక్ అయిన అమృత తన చేతిలో ఉన్న శ్రీ హంటింగ్ గన్నుతో కాల్చడంతో కేశవ్ అక్కడే కుప్పకూలి పడిపోతాడు. ఇక్కడ నిజానికి అమృత దాడి చేస్తున్న ప్రజల మీదకి కాల్చబోయి కేశవ్ని చంపిందా, లేదా కేశవ్ వల్లే ఆల్రెడీ ఒక అమాయకుడు చనిపోయాడు, ఇప్పుడు మళ్ళీ విచక్షణ రహితంగా కాలుస్తున్నాడు అని కేశవ్ నుంచి సాధారణ ప్రజల్ని కాపాడడానికి కేశవనే కాల్చిందా అనేది మాత్రం ఒక మిస్టరీగా ఉంటుంది. ఆ తర్వాత రోజు యాండ్రూ పోలీస్ స్టేషన్ లో సాక్ష్యం చెప్తూ, మా మీద అటాక్ జరిగింది, ప్రాణరక్షణ కోసం మేడం గన్ ఫైరింగ్ చేసింది, కానీ కేశవ్ సారు పొరపాటున గన్నుకి అడ్డుగా రావడంతో చనిపోయాడు అని చెప్తాడు. అలా ఇద్దరుగా శ్రీలంకకి వెళ్లి అమృత ఒంటరిగా ఇండియాకి తిరిగి బయలుదేరుతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. జాగ్ ప్లేస్ లో రాత్రిపూట వెళుతున్న కపుల్స్ ఎలా అదృశ్యమవుతున్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుంది, కనిపించకుండా పోయిన కపుల్ని వెతకడానికి వెళ్ళిన హీరోకి ఏం జరిగింది, హీరో వాళ్ళని కనిపెట్టే క్రమంలో ఎలాంటి సమస్యల్ని ఎదుర్కొన్నాడు, చివరికి హీరో అదృశ్యమైన వాళ్ళని కనిపెట్టాడా లేదా అన్నదే 2024లో కన్నడ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి జాగ్ 101 movie story. ఈ కన్నడ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.